Welcome to chaitantv. ఈరోజు మనతో పాటు ఉన్నారండి, ఇప్పటికీ ఆయన ఏజ్ వచ్చేసి 100 ఏండ్లు. అంటే ఇప్పుడు మనం ప్రజెంట్ ఇప్పుడు జనరేషన్లో కనీసం 50, 55 ఏండ్లు బతకడమే చాలా కష్టంగా ఉంది. బట్ అప్పట్లో మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన మన అందరినీ చూస్తూ ఎన్ని తరాలను చూసింటారు ఆయన. సో అసలు ఆయన ఆరోగ్య రహస్యం ఏంటి, అట్ the same time Nizam పాలన టైంలో ఆయన పోరాటం కూడా చేశారు. సో ఆ విశేషాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు కృష్ణయ్య గారు. సో సార్ ద్వారా విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
అసలు నిజాం పాలనలో మీరు అంటే మీ పాత్ర ఏంటి అప్పుడు ఆ టైంలో? అసలు ఇండియాలో కలపడానికి నిజాం పాలన నుంచి మీరు అంటే ఎలా చేశారు?
నైజాం కాలంలో మేము చదువుతుంటున్నప్పుడు, ఆ చదువుటప్పుడు మాకు ఆ గాంధీజీ 1946 అటు వచ్చి ఉండే.
ఓకే.
వచ్చినప్పుడు అది చూసాం. అది కాకుండా మాకు కొంచెం విద్యార్థిగా ఉండే కదా కాలేజీలో, మాకు దాని మీద ఒక అవగాహన ఉండే.
ఓకే.
బ్రిటిష్ వాళ్ళకు విరుద్ధంగా వాళ్ళు పోరాడారు కదా, మరి ఇండియన్ యూనియన్లో ఈయన చేరకపోవటం కారణం ఏంటి అనే ఉద్దేశంతో చదువులు విడిచిపెట్టి మేము ఉద్యమంలో పోదామని వెళ్ళాము.
ఓకే. ఓకే.
మొదటికి మొదలు మేము పోయింది హుజురాబాద్, మన విజయవాడకు పోయినాం అన్నమాట.
Okay.
అక్కడ క్యాంప్ ఉండే, Hayagreevachari వాళ్ళ.
Okay.
అయితే మా మంతెన నుంచి మాకు లీడర్ ఎవరైతే ఉన్నారో అప్పుడు శ్రీరాములు గారు, గుల్కోట్ శ్రీరాములు గారు అని ఉండి వారు ఉద్యమం నడిపిస్తుండేది.
ఓకే.
అయితే వారు అప్పటికే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయినారు కదా.
ఓకే.
ఆయన పల్లెటూర్లలో పోయి ప్రచారం చేయడానికి ప్రచారం వెళ్ళిపోయాడు ఆయన.
ఓకే.
అయినా కానీ తర్వాత అక్కడికి విజయవాడకు ఆ క్యాంపుకు వచ్చారు అందరు. ఆ విజయవాడ క్యాంప్లో మేము కొన్ని రోజులు ఉన్నాం. ఉన్న తర్వాత మాకెందుకో వాళ్ళ ఆ విజయవాడ క్యాంప్ అప్పుడు హయగ్రీవాచారి వాళ్ళు హేమాహేమీలు ఉండ్రి, కానీ అన్నీ ఉన్నా కానీ మాకేమనిపి కొంచెం సాటిస్ఫాక్షన్ కాలేదు. ఏమన్నా అంటే అక్కడ మనం ప్యాంప్లెట్ తీయడం, అది తీసి ఇక్కడ హైదరాబాద్లో పంచడం, అది వచ్చి ఆ దొంగతనం పోవటం, పోలీసు వాళ్ళు పట్టుకుంటారని అది ఎక్కువ ఉండే.
Okay. ఓకే. ఓకే.
అయితే మా లీడరు మేము కొన్ని రోజులు అక్కడ ఉన్న తర్వాత మాకు అనిపించింది, ఈ మనం ఈ క్యాంపులో ఉంటే మనం వేరే సెపరేట్ ఒక క్యాంప్ మనం ఏర్పాటు చేద్దామని ఓ భావన వచ్చింది. చేసి
క్యాంప్ అంటే తాతగారు, క్యాంప్ అంటే ఏంటి?
క్యాంప్ అంటే ఈ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్కి విరుద్ధంగా ఇండియన్ చేరాలని పోరాడాలని తలుచుకునే వాళ్ళం, మనం అక్కడ ఒక క్యాంపు చేసి ఇక్కడి ప్రజలను, హైదరాబాద్ వాళ్ళ ప్రజలను ఎట్లా మనం అక్కడ రావటమే కాదు, Under గ్రౌండ్లో వచ్చి వాళ్ళని ఎట్లా వాళ్ళని ఉద్రేకంలోకి తేవాలి, వాళ్ళని ఎట్లా ఈ ఉద్యమంలో ఇన్వాల్వ్ చేయాలి అన్నదానికోసం అక్కడ ప్యాంప్లెట్ అంటే అప్పుడు ఇంత ప్రింట్ అంత ఫ్రీగా లేదు.
Okay. Okay. ఓకే.
అది ప్యాంప్లెట్ కాగితాల్లో తీసి తెచ్చి అది చేసేవాళ్ళం అనమాట.
Okay.
అయితే అప్పుడు అట్లా వచ్చి ఈ హైదరాబాద్లో వాళ్ళకు తెలియకుండా ఈ ఉద్యమం నడిపించవలసి వచ్చింది.
ఓకే.
దాని తర్వాత ఇక క్యాంపు మాది చాందాలోకి పోయిన తర్వాత కొంచెం మాది మంథని క్యాంప్ అది. It was Manthani camp. ఒక్క మంథని వాళ్ళమే మేము 10 మంది పోయి స్టార్ట్ చేసాం.
ఓకే.
తర్వాత అది 2 డిస్ట్రిక్ట్ క్యాంప్ అయింది, ఆదిలాబాద్ అండ్ కరీంనగర్.
ఓకే.
2 district camp. దాదాపు 200 మంది అక్కడికి వచ్చారనమాట, అటు అన్ని ప్రాంతాల నుంచి. సిరివంచ.
ఓకే.
సిరివంచలో మా క్యాంప్, మా సబ్ క్యాంప్ అన్నమాట. చాందా క్యాంప్ యొక్క సబ్ క్యాంప్ ఫర్ మంతేనియన్స్.
ఓకే.
మంథని వాళ్ళ మేము కొందరం కలిసి మళ్ళీ మేము అక్కడ సిరివంచలో క్యాంపు, అక్కడి నుంచి యాక్షన్ చేయవచ్చు అని హైదరాబాద్కు లోపలికి రావచ్చు, అది రావచ్చు. అయితే ఆ సిరివంచ క్యాంపులో నేను ఇన్ఛార్జ్గా కూడా ఉంటే కొన్ని రోజులు.
ఓకే.
మేమే 7-8 మంది ఉంటుంది మంథని వాళ్ళం, అటు నుంచి చాందా నుంచి వచ్చిన వాళ్ళం.
ఇప్పుడు 200 మెంబర్స్ మీ గ్రూప్ లో వచ్చేసి ఫస్ట్ మీరు ఒక 10 మెంబర్స్ తోనే స్టార్ట్ చేశారు. తర్వాత ఫస్ట్ 10 మెంబర్స్ తోనే స్టార్ట్ చేశారు, తర్వాత 200 మంది వచ్చారు.
అవును.
సో ఈ 200 మందికి మీరు గైడ్ చేశారా?
మేము అంటే మా లీడర్ అక్కడనే ఉండేది కదా.
ఓకే.
దాని తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు దాంట్లోకి ఆ క్యాంపుకు. కేవీ నరసింహరావు వచ్చాడు, లాస్ట్ పివి నరసింహరావు కూడా వచ్చాడు అక్కడికి మా క్యాంపు.
ఓకే ఓకే ఓకే.
అక్కడ ఆయన కొన్ని రోజులు ఉండే మా ఆ చాందా క్యాంపుకు మా ప్రచారం కోసం ఆయనను పబ్లిసిటీ ఇన్ఛార్జ్గా పెట్టాము అక్కడ పివి నరసింహరావును.
ఓకే. ఓకే.
ఇక తర్వాత మేము వీళ్ళు మినిస్టర్ కూడా తర్వాత చీఫ్ మినిస్టర్ అయినాడు అక్కడ ఆంధ్రప్రదేశ్ మన మహారాష్ట్రకు.
ఓకే.
పేరు ఇవ్వాల్సి వస్తుంది, ఎప్పుడో వస్తుంది పేరు. అయితే ఫస్ట్ చీఫ్ మినిస్టర్ అయినాడు ఆయన. అక్కడికి మా క్యాంప్కి వచ్చి ఆయన కూడా వచ్చి చాందా క్యాంపు.
ఓకే.
అయితే మేము చాందా క్యాంప్ ఫస్ట్ నేను తిరువనంతపురం వచ్చేటప్పుడు రూట్ లేదనమాట, అడవిలోంచి రావాలి.
ఓకే.
అక్కడి నుంచి అడవిలోకి వచ్చి అక్కడ వచ్చిన తర్వాత అక్కడికి కాంగ్రెస్ ఆయన టికెట్ చిట్టి ఇస్తే అక్కడ ఆయన ఇంట్లో దిగాం. ఆ డేట్ కూడా నాకు 1 నవంబర్ అని, ఎందుకంటే ఆ రోజు అక్కడ దీపావళి అయింది. వాళ్ళ ఇంటికి నాకు తీసుకొని ఆయన బస్తర్ అంటే అప్పుడు ఆయన సిరివెంచ అంటే ఏం లేదు, అంతా అడవి ప్రదేశం వల్లనే ఉండేది. ఆయనకు అది ఇస్తే ఆ చిట్టి ఇచ్చాను నేను, ఇట్లా మేము ఈయనకు సాయం చేయమని ఇచ్చారు.
ఓకే.
అయితే అయ్యా అదంతా ఆ కథ చెప్తే బాగా విచిత్రం అనిపిస్తుంది. వాళ్ళ ఇంట్లో దిగితే ఆయన ఏం చేశారు, అక్కడి పద్ధతి ప్రకారంగా నివాళి చూపించడానికి బయట నుంచి వస్తారు వాళ్ళు, ఆడివాళ్ళు వాళ్ళు, చాకల వాళ్ళు వాళ్ళు.
ఓకే. ఓకే.
అయితే మా దగ్గర పైసలు ఎక్కువ ఉంటాయి నా దగ్గర, నేను ఒక్కనే పోయినాను అనమాట ఫస్ట్ టైం అక్కడికి.
ఓకే.
నన్ను పంపారు లారీ మీద, దారిలో చెట్లు కొట్టుకుంటూ ఆ లారీ మీద రావాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి పోతే ఆయన నాకు ఒక పావుల పైసలు ఇచ్చారు. పావుల అంటే ఇచ్చి అది మీరు నివాళులు వేయండి అని ఆయన. సరే వేసాలి అంటే గంత పైసా ఇరకటం ఉండే ఆ కాలంలో.
ఓకే.
అది అట్లా సిరివంచలో క్యాంపులు ఇచ్చారు.
Okay.
నేను ఉంటే అది చూసి వచ్చా. వచ్చిన తర్వాత మళ్ళా కొన్ని రోజులు, 2-3 రోజులు ఉన్న తర్వాత మళ్ళీ చాందాకు వెళ్ళిపోయాను ఇదే లారీ మీద.
ఓకే.
పోయిన తర్వాత అక్కడ ఈ సంగతి ఎట్లా, బార్డర్ ఎట్లా ఉన్నది, ఎట్లా మనం క్రాస్ చేసిపోవచ్చు ఇవన్నీ చెప్పిన తర్వాత ఈ అక్కడ చాందా కాలంలో మాది అందరూ మంతని వాళ్ళం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఈ తర్వాత డెవలప్ అయింది అనుకోండి.
ఓకే.
అయితే అక్కడ పోయి చెప్పేట చూసి వచ్చాను నేను.
Okay.
పోవచ్చు మనం, కాకపోతే వారానికి ఒకసారి బస్సు ఉండేది అక్కడికి పోయేట.
Okay.
తర్వాత పోయేది మేము.
ఇప్పుడు నిజాం పాలన తాతగారు, ఇప్పుడు నిజాం పాలనలో మన అంటే హైదరాబాద్ని మన ఇండియన్ గవర్నమెంట్లో కలపడానికి అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆర్మీని కూడా బెటాలియన్ కూడా దింపారు. సో బెటాలియన్ దింపక ముందు సో హైదరాబాద్లో rajakaar వ్యవస్థ ఉండేది కదా. సో అట్లా అప్పుడు అట్లా ఆ టైంలో ముస్లిమ్స్ వల్ల అంటే ఆ నిజాం పాలన వల్ల హిందువులు ఎలాంటి ఇబ్బందులు పడేవాళ్ళు?
అక్కడ ఇక్కడ హైదరాబాద్లో అప్పుడు ప్రాక్టికల్లీ rajakaar ప్రభుత్వం నడిచేది.
Okay.
అంటే రజాకారులు చివరకు ఇంత వాళ్ళ పవర్ఫుల్ అయిపోయినారు. rajakaar అంటే తెలుసు కదా, వాలంటీరు rajakaar అంటారు.
Yes.
వానంతర వాడు గవర్నమెంట్, నైజాం గవర్నమెంట్ సహాయం చేసేవాడు rajakaar అర్థంలో.
Okay.
అయితే వాళ్ళకు విరుద్ధంగా వాళ్ళు ఏం చేశారంటే 47, 1947, 57 ఆ రోజు వాళ్ళు ఆజాద్ హైదరాబాద్ అని వాళ్ళు స్లోగన్ తీసుకొని వాళ్ళు కూడా ఒకటి చేశారు, జెండా, వాళ్ళ జెండా ఎగరేశారు.
Okay. ఓకే.
మేము కాంగ్రెస్ జెండా, అప్పుడు ఈ మన త్రివర్ణ జెండా కాదు, కాంగ్రెస్ జెండానే చక్రవర్ణం అది ఉండేది.
Okay. ఓకే.
అది మేము వేసాం ఊరిలో. ఊరిలో వేసి మేము ఇండియన్ యూనియన్ చేరాలన్న దానికోసం వేసాం. అయితే ఆ పోలీసు వాళ్ళు సరే అక్కడ వాళ్ళు నైజాం పోలీసు కనుక వాళ్ళు వచ్చి దించటం అవన్నీ, వాళ్ళ ఇంటికి వచ్చి జబర్దస్త్ చేయడం అవన్నీ వేరే. ఈ rajakaar వస్తే మాత్రం వాలంటీర్ మా ఆడివాళ్ళకు కూడా శిక్షణ ఇచ్చాం కొందరికి. వాళ్ళు rajakaar గిట్ట ఇంటికి వస్తే మీరు కారు ఎలా చల్లాలి అటువంటి ట్రైనింగ్ కూడా ఇచ్చాం అప్పటికి.
ఓకే.
ఇక తర్వాత మేము అక్కడికి చాలా పోయిన తర్వాత మేము ఎన్నో విధాల ట్రైనింగ్లు తీసుకున్నాం అక్కడ మా క్యాంపులో. ఇది మొదటికి గెర్రల ట్రైనింగ్ తీసుకున్నాం, నరసింహారావు అని ఒక గెర్రల ట్రైనింగ్ తీసుకున్నాం. తర్వాత ఈ కత్తి కొట్టెతో దాంతో కత్తితో దాంతో అటు ట్రైనింగ్ తీసుకున్నాం. దాని తర్వాత తుపాకులు గన్నులు తీసుకున్నాం. తర్వాత సరే సరే ఇండియన్ ఆర్మీ వచ్చిన తర్వాత మాకు మోటార్స్ అవి ఇవి పంపే ట్రైనింగ్ కూడా ఇచ్చారు. ఆ ఫోటో ఉండేది మా ఇంట్లో, అక్కడ వీళ్ళందరూ చూశారు, ఇప్పటికి కూడా ఉంటుంది దాంట్లో.
Okay. Okay. తీద్దాం తీద్దాం ఆ ఫోటో కూడా మనము వీడియోలో పెట్టేటప్పుడు ఆ ఫోటో కూడా పెడదాం.
గుట్టల మించి బాంబులు ఎలా వేయాలి బయటకు ఎట్లా దాని మీద ట్రైనింగ్ ఇచ్చాం మాకు.
Okay. Okay.
అవి అదే కాకుండా మాకు ఐఎన్ఏ వాళ్ళు ఇండియన్ నేషనల్ ఆర్మీని అప్పుడు అది తీసివేశారు కదా మన ఇండియన్ ఇంగ్లీష్ ఆర్మీలో ఇచ్చి, ఆ వాళ్ళందరూ సుభాష్ చంద్రబోస్ దగ్గర ఉన్న వాళ్ళు యాక్చువల్గా ఆయన వాళ్ళు మాకు ట్రైనింగ్ ఇచ్చేది అక్కడ.
Yes. Yes. Okay.
ఏది నాగ్పూర్లో ఆ క్యాంప్, మేము చాందా క్యాంప్లో ఉన్నప్పుడు నాగ్పూర్లో ఇచ్చేది.
ఓకే.
ఆ ట్రైనింగ్ కూడా తీసుకున్నాం.
ఓకే.
అది అన్నిటికంటే ఎక్కువ పవర్ఫుల్ అంటే ఉత్సాహం ఇచ్చేది అది సుభాష్ చంద్రబోస్ దగ్గర ఐఎన్ఏ వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్. అక్కడ మేము అప్పుడప్పుడు వాళ్ళు వాళ్ళు పోలీస్ వాళ్ళు చెప్తే మనం వింటాం, మీ స్టూడెంట్స్ మీతో వచ్చిన వాళ్ళు కదా, ఇంకా అప్పటికి ఉద్యోగం జోష్ ఉంటుంది.
ఓకే. ఓకే. Yes. Yes.
వాడు చెప్తే జవాబు చెప్తే మనం వింటాం అన్నట్టు ఉంటుంది.
బ్లడ్ ఆ టైంలో మీది.
యంగ్ బ్లడ్ ఉత్సాహం బాగా ఈ ట్రైనింగ్లు బాగా పనిచేసినాయి. అక్కడ చాందాలో మేము ఉండేప్పుడు ఆ ఉసుకలో పొద్దుటి చల్లటి దాంట్లో ట్రైనింగ్ ఇచ్చేవాడు, కొట్టడం, చేత్తో బట్టి చేత్తో చంపడం మన మనిషిని, అటువంటి ట్రైనింగ్ ఇచ్చాడు వాడు. కేరళ ట్రైనింగ్ వాడు, చైనా ట్రైనింగ్ అయ్యి వచ్చాడు నరసింహారావు అని ఆయన మాకు ఇచ్చాడు.
ఓకే.
అది దాని తర్వాత ఈ ట్రైనింగ్ ఏదైతే ఉందో ఐఎన్ఏ వాళ్ళు ఇచ్చిన ఇండియన్ నేషనల్ ఆర్మీ వాళ్ళదో మరీ క్యాంపులో వాళ్ళు మాకు అది ఇచ్చారు.
ఓకే.
నాగ్పూర్ క్యాంప్లో ట్రైనింగ్ ఇచ్చేది వాళ్ళే అద్భుతం. వాళ్ళైతే వాళ్ళు ఎంతో జోషింతో వచ్చేది. ఆయన చెప్తుంటే సుభాష్ చంద్రబోస్ గురించి చెప్తుంటే మా కెప్టెన్ వాడు
మీరు కలిసారా ఎప్పుడన్నా సుభాష్ చంద్రబోస్ గారిని?
సుభాష్ చంద్రబోస్ ఒక్కడిని కలవలేదు,
కలవలేదు. అందరినీ కలిసారు.
ఎందుకంటే ఆయన పార్టీ అది అయిపోయినాడు కదా, దాని నుంచి పడిపోయినాడు ఆయన.
Yes. Yes.
చూడలేదు. ఇక కర్మాజీ గాంధీజీ, నెహ్రూ వాళ్ళ తర్వాత వాళ్ళు, పటేల్ వాళ్ళు తర్వాత వాళ్ళు బోసులు చూడడానికి వీలుపడలేదు ఆయన.
ఓకే.
ఆయన అప్పటికే ఐఎన్ఏలో అది ఉండే, ఇండియన్ నేషనల్ ఆర్మీలో ఆయన జపాన్ నుండి జర్మనీలో అటు వాళ్ళకు ఉండే కదా.
Okay.
అప్పుడు సెకండ్ వరల్డ్ వార్లో ఆయన అటు ఆయన చనిపోయింది కూడా అప్పుడే కదా, 1946లో.
Yes. అవునవును.
అయితే ఆయన యొక్క పేరు చెప్తే ఆయన గురించి మాకు వాళ్ళు ఇంత చెప్పేది కదా అంటే ఆ ఉత్సాహం ఇప్పటికీ నాకు వ్యాధికి వస్తుంది కదా. ఆయన ఝాన్సీ రెజిమెంట్లో ఉండే ఐఎన్ఏలో వాళ్ళందరూ ఏమన్నారంటే మాకు మరి మేము బ్రిటిష్ వాళ్ళ గవర్నమెంట్ ఉంటే ఎన్నో సౌకర్యాలు, అక్కడ దాంట్లో ఆర్మీలో ఉంటే ఇక్కడ ఏం లేదంటే ఆడివాళ్ళు మీకు నిజంగా నెత్తికి నూనె లేకుంటే మీరు గుడ్డైనా చేసుకోండి అని అన్నారట.
ఓకే. ఓకే.
ఒకవేళ మీకు నిజంగానే ఇండియాకు స్వాతంత్రం రావాలని పోరాడు తలుచుకుంటే మీరు సిక్కోళ్ళని గడ్డని తీయమన్నాడు.
ఓకే.
నూనె సప్లై ఎక్కడి నుంచి ఇస్తాం, మీరు గడ్డలు తీసుకోండి, మీకు ఇట్లా దేశం మీద భక్తి ఉంటే. అయితే ఎంతోమంది గడ్డలు తీసుకు మరో మా క్యాంప్ వాడు గడ్డ తీసుకున్నాడే ఉండే పాపం.
ఓకే.
అంత ఆయన పవర్ఫుల్ స్పీచ్ అనమాట. సుభాష్ చంద్రబోస్ అంటే వాళ్ళు దేవుడు అనేది వాళ్ళకి యాక్చువల్లీ సుభాష్ చంద్రబోస్.
ఓకే.
మా క్యాంపులు కూడా కాందా క్యాంపులు అందరి ఫోటోలు పెడతాం కదా కొద్దిగా, అది పెద్ద క్యాంప్ అయినాక దాంట్లో అన్నీ పెడుతుంటే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళని నేరు అది సుభాష్ వాడు వచ్చాడు, వాడు వచ్చి పట్టుకుంటే సుభాష్ చంద్రబోస్ కొంచెం చిన్నగా ఉన్నాయి. వాడు వస్తున్న కరెక్ట్గా సలాం పెట్టాడు.
ఇంట్లో హే ఈయన ఒక్కడిని పెట్టుకోవాలి, కర్మాయి వీళ్ళు అంతే అన్నాడు. అప్పుడు లీడర్.
ఓకే.
నిజంగా మాకు ఆయన అంటే గౌరవం బాగా. సుభాష్ చంద్రబోస్ అంటే ఈ విధంగా గౌరవం.
ఓకే.
యాక్చువల్లీ ఆయన చూడటం వీలు పడలేదు మాకు, కానీ గాంధీజీని కూడా చూసాం.
Actually
గాంధీ అప్పుడు పోయిన తర్వాత గాంధీని అప్పుడు గాంధీజీ అంటే సరే అదో విధంగా అప్పుడు మాకు ఎట్లా ఉండే కొంచెం సోషలిస్ట్ భావాలు ఎక్కువ ఉండే ఆ క్యాంప్లో ఉండేప్పుడు.
ఓకే.
అయితే ఈ గాంధీజీ సిద్ధాంతం గోల్ ముఖ్యమా మనం, లేకుంటే మనం ప్రొసీజరా? గాంధీజీ అంటే ప్రొసీజరే అంటాడు ఆయన.
ఓకే.
ప్రొసీజర్ మాత్రం రైట్ ఉండాలి అని.
ఓకే.
ఆ రైట్ ఉంటే నువ్వు గోలే చేరకపోయినాక ఆ రైట్ ఎందుకని మా సిద్ధాంతం ఉండేప్పుడు.
Okay. మీరు కలిసారా గాంధీజీ గారిని?
గాంధీ గారు ఆయన క్యాంపు కూడా అక్కడ మేము ఆశ్రమం పోయినా కాదు, ఆయన గెలిచేస్తే ఆశ్రమానికి పోయినా చాందా దగ్గర నెంబరు, చాందా నుంచి అక్కడికి పోయేది.
ఓకే. ఓకే. ఓకే.
ఓ 2-3 వంటలు పోయినాం ఆయన ఆశ్రమానికి ఆ కాలంలో.
ఓకే.
మొదటికి చూసినాం వరంగల్ చూసాం, తర్వాత అక్కడికి.
ఓకే. తాతగారు, ఇప్పుడు మీకు దగ్గర దగ్గర 100 సంవత్సరాలు దగ్గర దగ్గర వచ్చాయి.
అవును,
ఇప్పుడు మీకు అంటే ఇంత ఏజ్ వచ్చేంత వరకు కూడా ఇంత బలంగా ఉన్నారు, మీ పనులు మీరే చేసుకోగలుగుతున్నారు. సో మీరు అప్పట్లో ఎలాంటి డైట్ తీసుకునే వాళ్ళు, ఎక్సర్సైజ్ ఏమైనా చేసేవాళ్ళ?
అప్పుడు ప్యూర్లీ మాది అంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్ మాది బ్రాహ్మిన్స్ మీద.
ఓకే.
ఆ ఇంట్లో ఈ పప్పు అన్నం అవే తినేది, కానీ ఈ వేరే పప్పు అన్నం కూరగాయలు, ఆవు పాలు మాత్రం తాగేది.
ఓకే.
మా ఇంట్లో ఆవు సంతానం ఉండేది, కానీ ఆవు పాలు ఎక్కువ చిన్నప్పుడు మంథనిలో అప్ టు సెవెంతే ఉండేది, మిడిల్ స్కూలే.
Okay. ఓకే.
మిడిల్ స్కూల్ దాంట్లో మా ఊరిలో చదువుకున్నాము. ఆ చదువుకునేటప్పుడు పండుగ రోజు కూడా వాళ్ళ హెడ్ మాస్టర్ పిలిచి పోయింది భోజనాలకు పంటారు అనేటువంటి రోజులు అవి.
Okay. ఓకే.
కొద్ది మొత్తం ఆ మిడిల్ స్కూల్లో అందరం కలిసి 80-90 మంది ఉంటుంది. ప్రతి క్లాసు 10 మంది, 15 మంది, 20 మంది.
ఓకే.
అయితే అప్పుడు అది చదువు యొక్క పద్ధతికి అట్లా ఉండేది అప్పుడు సెవెంత్ అక్కడ. దాని తర్వాత ఎయిత్కి ఎప్పుడైతే వచ్చామో అది కరీంనగర్ డిస్ట్రిక్ట్లో ఆఫీస్ వచ్చేది.
ఓకే.
అయితే డిస్ట్రిక్ట్లో హై స్కూల్ ఉండేది, సూబాలో కాలేజ్, ఇంటర్మీడియట్ కాలేజ్ ఉండేది. యూనివర్సిటీ రావాలంటే ఒకటే ఒకటి హైదరాబాద్ తప్ప వేరే బిఏ చదవాలంటే.
ఓకే.
అయితే మేము అప్పుడు వరంగల్కి వచ్చాము హై స్కూల్ కొరకు, హై స్కూల్ ఎడ్యుకేషన్ కొరకు. కరీంనగర్లో ఉండే కానీ అక్కడ నీళ్లు వసతి లేదు, కరెంట్ లేదు అప్పటికి.
ఓకే.
కరీంనగర్లో కూడా లేదు ఇంకా మా డిస్ట్రిక్ట్లో.
ఓకే.
అందుకోసం మేము వరంగల్ వచ్చి చదువుకునేది అప్పుడు. వరంగల్ మా హై స్కూల్ ఎడ్యుకేషన్తో Warangal high school, intermediate, degree, సరే యూనివర్సిటీకి వచ్చాం.
Okay. అంటే అప్పట్లో డిగ్రీ చదివారు. అప్పట్లో డిగ్రీ చదివారు.
అంతా మాది ఉర్దూ మీడియమే.
ఓకే.
ఉర్దూ మీడియం
అంటే ఉర్దూ మీడియం అంటే ఇప్పుడు మనం యాక్చువల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాం, మనకు తెలుగు లేదు అప్పట్లో. అప్పట్లో మనకు తెలుగు లేదా సబ్జెక్ట్?
లేదు లేదు లేదు, మాది ఉర్దూ మీడియమే.
ఓకే. నిజాం పాలన.
1947 దాకా మాకు ఉర్దూ అయినాయి.
Okay.
దాని తర్వాత కూడా అదే కంటిన్యూ అయింది కొన్ని రోజులు.
ఓకే.
మా బీఎస్సీ దాకా ఉర్దూ మీడియమే.
ఓకే.
బీఎస్సీలో తర్వాత ఇంగ్లీష్ మీడియం అదే.
ఓకే.
అయితే ఒకేసారి మాకు చేంజ్, అప్పటిదాకా ఉర్దూ మీడియం చదివి బీఎస్సీ తర్వాత మళ్ళీ ప్రైవేట్ ఇచ్చి బిఏ చేసాము.
ఓకే. ఓకే.
బిఏ చేశాను నేను.
ఓకే.
బీఎస్సీలో సబ్జెక్ట్ ఇయ్యలేకపోయినా, ఈ ఉద్యమాలు అటు ఇటు తిరిగి ఓ సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోతే తర్వాత నేను ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత బిఏ చేశాను.
ఓకే. ఓకే.
తెలుగుతో చేశాను బిఏ. బిఏ చేశాను. ఇంగ్లీష్తో ఇంగ్లీష్ బిఏ.
ఓకే.
నేను ఇంగ్లీష్ కూడా టీచర్గా ఎన్నో పని చేసి తర్వాత ఎన్నో పనులు చేసే ఉద్యోగాలు అవన్నీ బాగా ఆ కథలు అది వేరే.
ఓకే. రెగ్యులర్గా అంటే ఎలాంటి అంటే రోజు వారి వ్యాయామాలు ఏమైనా చేసేవాళ్ళ? ఫిట్గా ఉండడానికి వ్యాయామాలు ఏమైనా చేసేవాళ్ళ?
చిన్నప్పుడు మాకు అది ఈ దండలు బెట్టలు అని చిన్నప్పుడు చెప్పేది, ఇట్లా దండలు తీసుకోవడం అని.
ఓకే.
అడుగు కాగానే మాకు మా తల్లిదండ్రులు ఆ కాలంలో వేసేది వాళ్ళందరూ ఇట్లా భూమి మీద పడుకొని పద్ధతి పూట అది దండలు తీసేది.
ఓకే.
అది మాకు మోడల్, మేము కూడా బాగా ఇలా తీసుకుంటే అది అలవాటు అయిపోయింది. అయితే మేము హై స్కూల్కి పోతే కూడా అక్కడ మేము అందరం నాకు చేసాం అను ఈ శిరసాసనం వేసటం ఆసనం, ఆ కాలం శిరసాసనం వేసేది మంచిది అని ఎవరు చెప్తే అప్పటి ఈ ఎక్సర్సైజులు చేస్తే మొదటిసారి ఉన్నది కొద్దిగా గొప్ప.
ఓకే. ఓకే. ఓకే.
అది చదువుకునేటప్పుడు ఆటలు గీటలు ఉండే, ఆటల మీద కూడా ఇంట్రెస్టే. అట్లంటే అప్పుడు ఆ కాలం ఉండేది ఫుట్బాల్, హాకీ, కబడ్డీలు, అవి ఆటలు ఉండేది, ఆటలు ఉండేది హై స్కూల్ లెవెల్లో.
ఓకే. ఓకే. ఇప్పటికీ ఎన్ని తరాలను చూశారు తాతగారు మీరు?
తరాలు చూశాను.
ఓకే.
నా మనవరాలకు మనవాళ్ళు మనవరాలు ఐదుగురు ఉన్నారు ఇప్పుడు అందరు కలిసి.
Okay.
So I have seen fourth generation now. I'm seeing fourth నాలుగో జనరేషన్ చూస్తున్నాను.
ఓకే.
They are all well off. నాలుగో జనరేషన్ నాకు భగవంతుని దయ వల్ల అందరూ వెల్ ఆఫే ఉన్నారు. ఫైనాన్షియల్లీ కానీ చదువుల్లో కానీ అన్నిట్లలో అన్ని ఈ నాలుగు జనరేషన్ వాళ్ళు మంచిగా ఉన్నారు. నాకు అదొక సరే చనిపోవటం, చనిపోయిన బిడ్డలు చనిపోయినారు, వాళ్ళు ఎవరు అల్లుళ్ళు చనిపోయినారు, కొందరు అది ఆ దుఃఖం ఉండనే ఉంటుంది. మా ఫ్రెండ్స్ అయితే ఒక్కడు లేడు, ఫ్రెండ్స్ అందరు చనిపోయినారు.
Okay.
I am the only person మా ఫ్రెండ్స్ లోపల.
నేను అంటే నాకు తెలిసి కూడా తాతగారు అంటే 100 ఏళ్ళు ఉన్న వాళ్ళలో అంటే నాకు ఒక వన్ ఇద్దరిని 1 or 2 members చూసి అందులో మీరు ఒకరు. 1 or 2 members చూసి అందులో మీరు ఒకరు. 100 years దాటి మన స్వాతంత్ర పోరాట టైం నుంచి ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు.
అవును,
సో గ్రేట్ పర్సన్స్, సెల్యూట్ చెప్పాలి మీకు.
thank you, thank you. ఇప్పుడు నా జనరేషన్ వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఒక్కళ్ళే ఒక్కళ్ళు ఉన్నారు హైదరాబాద్లో బతికి. అది మీ పేరు కూడా విన్నారు కావచ్చు, ఐఐటి రామయ్య అని ఒక ఆయన.
Yes yes.
ఆయన ఒక్కడు ఉన్నాడు. ఆయన చూసి వచ్చాను నేను మొన్న పోయి.
ఓకే.
ఆయన నా వల్ల నాకంటే 3 ఏళ్ళు పెద్ద ఇంకా.
ఓకే.
ఆయన సరే బెడ్ రిడెన్, పూర్తి బెడ్ రిడెన్.
ఓకే.
నేను పోయినప్పుడు కూడా బెడ్ రిడెన్ పాపం చూసి వచ్చాను.
ఓకే.
ఆయన ఎందుకంటే ఆయన టీచర్స్ యూనియన్లో వరంగల్లో సెక్రటరీ ఉండే, నేను కరీంనగర్లో ఫస్ట్ సెక్రటరీ మేమే టీచర్స్ యూనియన్లో.
ఓకే.
నేను కరీంనగర్లో, ఆయన వరంగల్లో.
ఓకే.
ఆ విధంగా మాకు పరిచయం. తర్వాత ఆయన బిడ్డను కూడా మంత్రికి ఇచ్చాడు, చుక్కరామయ్య ఓ బిడ్డను మంత్రికి ఇచ్చాడు. సరే మా ఊరికి వస్తుంటాం చేసుకోవాలి, కామన్. నాకు యూనియన్లతో ఎక్కువ అది ఉండే కాంటాక్ట్స్ టీచర్స్ యూనియన్.
ఓకే.
సరే ఉద్యోగం టీచర్గా పేరు ప్రతిష్టలు అవన్నీ మంచిగానే ఉండే. నేను ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా పనిచేశాను
ఓకే.
పంచాయతీ సమితిలో. ఒక 10 ఏళ్ళు ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా పనిచేశా, ఒక 10 ఏళ్ళు ఇంగ్లీష్ ట్యూటర్గా పనిచేశా.
ఓకే.
మొత్తం డిస్ట్రిక్ట్లో ఉన్న టీచర్లందరికీ ఇంగ్లీష్లో ట్రైనింగ్ ఇచ్చడం అది చేసాను. అది కరీంనగర్లో ఉంది. అది ఎక్కువ. అది ఇక తర్వాత సరే హెడ్ మాస్టర్గా టీచర్గా పనిచేస్తాం కొద్ది రోజులు చేసాం మొదట్లో, తర్వాత అది చేశాను. మొత్తం మీద లైఫ్లో ఉద్యోగ రీత్యా సాటిస్ఫైడ్, ఆరోగ్య రీత్యా కూడా నాకు సాటిస్ఫైడ్. ఆరోగ్యం కూడా సరే అప్పుడు ఈ మధ్య ఒకసారి ఆపరేషన్లు, కంటి ఆపరేషన్లు మైనర్ అది అయింది అనుకో.
ఓకే.
బ్లడ్ ఎక్కించారు, 3 గంటలు బ్లడ్ ఎక్కించారు నాకు
ఓకే.
ఇక్కడ. ఒకసారి 6 బాటలు, ఒకసారి 8 బాటలు అట్లా. అయితే నాలో ఉన్నది ఇప్పుడు నా ఒరిజినల్ బ్లడ్ కాదు, బహుశా వేరే వాళ్ళ బ్లడ్ కావచ్చు ఎక్కించినప్పుడు.
ఓకే.
నాకు చిన్నప్పుడే వేరే వాళ్ళ బ్లడ్ ఎక్కించినట్టు. మా తల్లి చచ్చిపోతే నాకు పాలు ఇచ్చిన వాళ్ళు ఎంతోమంది నాన్ బ్రాహ్మిన్స్ వాళ్ళు కూడా ఇచ్చి ఆ కాలంలో పాలు పాలు ఎందుకంటే చిన్నప్పుడే చనిపోయింది.
ఓకే.
ఆ విధంగా చూస్తే నా దాంట్లో అన్ని తీరా బ్లడ్ ఉన్నది ఈ శరీరంలో.
ఓకే. నిజంగా తాతగారు, నిజంగా మీతో ఇంటర్వ్యూ చేయడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. Thank you అండి.
Thank you.